రేవంత్ రెడ్డి ప్రజా ప్రయోజనాల గురించి ఏదైనా ఒక విషయం మాట్లాడు అంటే ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, స్థానిక ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు జూన్ మాసంలో రాబోతున్నాయి అని ప్రజలకు సూచన చేయడం జరిగింది. ఒకవైపులు పంట ఎండిపోయి రైతులు ఇబ్బంది పడుతుంటే, ఒకవైపు ప్రజానికం తాగునీరు లేక ఇబ్బంది పడుతుంటే, హైదరాబాద్ మహానగరానికి సరిపడ నీళ్లు నాగార్జున సాగర్లో లేకపోతే నీళ్లు తరలించే కొత్త విధానాన్ని ఆలోచించకుండా, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించకుండా స్థానిక ఎన్నికల గురించి ఆలోచిస్తున్నటువంటి గొప్ప సీఎం మన తెలంగాణ రాష్ట్రానికి ఉండడం దురదృష్టకరం. రాష్ట్ర ప్రజల గురించి అవగాహన లేకపోగా రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన కూడా సీఎంకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఎవరికీ లేనట్టుంది. ఆ సలహాదారులు ఏం చేస్తున్నారు? పక్క పొంటే ఉండి పక్క పక్కన ఉన్న సలహాదారులు రాష్ట్ర భవిష్యత్ ప్రశ్నార్థకమవుతుంది, తాగునీటి సమస్య వస్తుంది, సాగునీటి సమస్య వచ్చింది, ప్రాజెక్టులను శ్వేతపత్రాల పేరిట, ఎం జ్యుడిషియల్ ఎంక్వైరీల పేరిట ప్రాజెక్టులను నిర్వీర్యం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సలహాదారులుగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే ముఖ్యులు అధికారులు ఉన్నారో బుద్ధి తెచ్చుకోవాలి. రాష్ట్రాన్ని మంచి మార్గం వైపు మళ్లించడం కోసం, హైదరాబాదుకు సా తాగునీరు అందించడం కోసం నాగార్జున సాగర్లో ఉన్నటువంటి నాలుగు టీఎంసీల డెడ్ స్టోరేజ్ వాటర్ని లిఫ్ట్ చేసైనా సరే హైదరాబాద్ ప్రజలకు తాగునీరు కష్టాలు రాకుండా సరైన సూచన తీసుకోవాలి, సలహా తీసుకోవాలి. అటువంటిది పోయి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిపించండి అని చెప్పి పిలుపునివ్వడం రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ ఎత్తుగడలు తప్ప ఇంకేదైనా కనపడుతుందా? ఎత్తుగడలేసి రాజకీయంగా ఎదా ఎలా ఎదగాలో ఒక రేవంత్ రెడ్డి ఆదర్శం నేటి యువతకు. మీ దగ్గర సరైన ఎత్తుగడలు ఉన్నట్టయితే పట్టుమని కొడితే పది సంవత్సరాలలోనే సీఎం సీటు దక్కుతుంది అని చెప్పడానికి రేవంత్ రెడ్డి నిదర్శనము. రేవంత్ రెడ్డి ఒక మూల స్తంభం లాంటి వాడు. తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు స్థాయి నుంచి సీఎం స్థాయికి ఎదిగిన రేవంత్ రెడ్డికి ప్రజల మీద మమకారం ఉంటుందేమో అని చూస్తే ఇప్పుడున్న రాజకీయ కుళ్ళు కుట్ర కుతంత్రాలే తప్ప రాష్ట్ర భవిష్యత్ మీద ఎటువంటి ఆలోచన లేకపోవడం దురదృష్టకరం, బాధాకరం. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఒక్కటంటే ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ప్రకటించని సీఎం రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల గురించి మాట్లాడాల్సిన అవసరమేముంది? లోక్సభ ఎన్నికలు అయిపోకముందే స్థానిక ఎన్నికల గురించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను ఎందుకు అయోమయంలో గురి చేస్తున్నావని సూటిగా రేవంత్ రెడ్డిని ప్రశ్న అడుగుతున్నా. రాష్ట్రం గురించి, తాగునీటి సమస్య గురించి, ఎండలు మండుతున్నాయి, ఎండలకు సరైన సూచనలు సలహాలు ఇవ్వాలి, ప్రజలను చైతన్యవంతులు చేసే విధంగా వాళ్ళకు కావలసినటువంటి వైద్యానికి ఈ కాలంలో ఏవైతే కాలానుగుణంగా జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు చేర్చకుండా స్థానిక ఎన్నికల మీద నీకెందుకు మోజు సీఎం రేవంత్ రెడ్డి? ఇంతసేపు గెలుపు గెలిపే లక్ష్యంగా కాకుండా ప్రజలు ప్రజలు అను ఖచ్చితంగా గెలుస్తావు, లేకపోతే ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. స్వయం ప్రకటిత సీఎం లాగా పది సంవత్సరాలు నేను రాష్ట్రానికి సీఎంగా వ్యవహరిస్తా అని స్వయంగా ప్రకటించుకుంటున్నావు, వీలవుతుందా నీకు? రాష్ట్ర ప్రజలు ఒప్పుకుంటారా పది సంవత్సరాలు? పది సంవత్సరాల కాలం పెడితే రాష్ట్రాన్ని పూర్తిగా నాయకులు అమ్మేస్తారనే ఐదు సంవత్సరాల కుదించారు. ఐదు సంవత్సరాల గెలిచి మూడు సంవత్సరాలు కుదించాల్సిన అవసరం ఉంది అని రాష్ట్రం రాష్ట్రంలో పెద్ద ఎత్తున మేధావులందరూ పరిశీలనలో విశ్లేషణలు చేస్తుంటే పది సంవత్సరాలు నేనే సీఎం అంటూ పిచ్చి కూతలు కూస్తూ తాను స్థానిక ఎన్నికలు వస్తున్నాయని ప్రజలను భ్రమ పెడుతున్న రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకో, మేల్కొను. తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసే విధంగా, రాష్ట్ర భవిష్యత్ కోసం పనిచేసే విధంగా ఆలోచించు. రాష్ట్రంలో సమస్యలు ఎన్నో ఉన్నవి. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. ప్రతిరోజు సాయంత్రము హస్తినాపురం సిగ్నల్ నుంచి బిఎన్ రెడ్డి సిగ్నల్ వరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. గత ప్రభుత్వము అక్కడ ఒక ఫ్లైఓవర్ని అనౌన్స్ చేసింది. ఆ ఫ్లైఓవర్ను నిర్మించు చేతనైతే ఇంకా హైటెక్ సిటీ గురించి చెప్పనవసరం లేదు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ల పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య అనేది ఫ్లైఓవర్లు, గ్రేడ్ సపరేటర్లు నిర్మించడం వల్లనే కొంతవరకు పరిష్కారం వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు హైదరాబాద్ అభివృద్ధి మీద ఫోకస్ చేయి. రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినవో ఆరు గ్యారంటీల పేరు పేరిట ఆరు మోసాలు, ఆ ఆరు మోసాలను, ఆరు గ్యారంటీలను ప్రజలకు అందేలా, ప్రజలకు చేరేలా వేగవంతంగా నిర్ణయం తీసుకో. కానీ అటువంటి నిర్ణయం తీసుకోకుండా కేవలము స్థానిక ఎన్నికలు వస్తాయి, మన పార్టీనే గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గొప్పది అన్నట్టు దుష్ప్రచారం చేసి ప్రజలను మోసం చేయొద్దు. ప్రజలను మోసం చేస్తే ప్రజలు కూడా నిన్ను మోసం చేసిన రోజు ఈరోజు కేసీఆర్ కంటే రేపు నీ పరిస్థితి దీన గతికెళ్తుంది, అధోగతి పాలవుతావని హెచ్చరించడం జరుగుతుంది. నువ్వు చేసే పనులు నీకు నచ్చడం కాదు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నచ్చాలి. నీ పగ ప్రతీకారం ఉంటే అవి నీ పర్సనల్గా చూసుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం చేసే కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని వేగవంతంగా పూర్తి చేసే పనిలో ఉండు. తెలంగాణ భవిష్యత్తుకు పాటుపడు. తెలంగాణ ప్రజల యువ రక్తం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ముప్పై నాలుగు శాతం మంది తెలంగాణ రాష్ట్రంలో యువకులుంటే యువకులకు ఉద్యోగాలు లేక రోడ్డున పడుతున్నారు. సరైన ఉపాధి అవకాశాలు ప్రైవేట్ రంగంలో లేక, సరైన జీతాలు అందక ఎల్లి ఎల్లని బతుకులు, చాలీ చాలని జీవితాలను గడుపుతున్న యువత పట్ల ఆలోచించు. యువత నిరుద్యోగ సమస్యకు ఎటువంటి కంపెనీలను తీసుకురావాలి, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉత్పాదక రంగాన్ని అభివృద్ధి చేస్తే యువత నిరుద్యోగాన్ని సమస్యను నిర్మూలించబడుతుందో ఆలోచించు. రాష్ట్ర ప్రజల మీద కనీసం అవగాహన పెంచుకో. అవగాహన పెంచుకున్నప్పుడే రాష్ట్ర భవిష్యత్ బాగుంటుంది, తెలంగాణ భవిష్యత్ బాగుంటుంది. రాష్ట్రం గురించి ఆలోచించడం బంద్ చేసి నీ స్వార్థ చింతన కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మాత్రమే పనిచేస్తే రాబోయే ఎన్నికలలో నీకు సరైన బుద్ధి చెప్పడానికి రాష్ట్ర ప్రజలు, మేధావులు, విశ్లేషకులు ఉన్నారనే విషయం గుర్తు చేస్తున్నా నీకు. తెలంగాణ రాష్ట్రానికి నువ్వు పరిపాలించే ఐదు సంవత్స ఐదు నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రం కరువు రావడము, సమస్యలు రావడం చూస్తుంటే నీ అవగాహన లోపం కనపడుతుంది. మేల్కొని ఎన్నికల గురించి కాకుండా ప్రజల గురించి ఆలోచించమని చెప్పడం జరుగుతుంది.